పాపం ఇసుక చిన్న చిన్నోళ్ళు, ట్రాక్టర్లోళ్ళు, టైర్ బళ్ళోళ్ళు, చిన్న చిన్నోళ్ళు ఇసుక తీసుకుంటుంటే వాళ్ళందరూ నోళ్లు కొట్టి, ప్రభుత్వం నోళ్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారితో భాగస్వామ్యం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా నువ్వు, జగన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఇద్దరు కలిసి ఇసుకంతా కొల్లగొట్టారు. ఇసుక కొల్లగొట్టారు, క్వార్జీ కొల్లగొట్టారు, సిలికా కొల్లగొట్టారు. నెల్లూరులో ఎన్ని రకాల పొలాల మీద ఏ విధంగా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అందరికీ తెలుసు. వీటన్నిటి మీద సిఐడి ఎంక్వైరీ వస్తుందని, కాబట్టి లెక్క జాగ్రత్తగా రాసి పెట్టుకో. మా లెక్కలు నువ్వు సరిచేసే అవకాశం నీకు రాదు, ఎందుకంటే ప్రభుత్వం మీది ఎటు రాదు. నీ లెక్క సరి మేం చేద్దామంటే మాకంటే ముందు జనం చేసేటట్టున్నారు, దాంట్లో అనుమానంలే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాసి పెట్టుకో. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత భారీ మెజార్టీతో గెలవబోతున్నారో నువ్వు అంత భారీ మెజార్టీతో నర్సరావుపేటలో ఓడిపోబోతున్నావు, దీంట్లో ఎలాంటి అనుమానం లే. నేను నర్సరావుపేటలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా, మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరో ఖతం చేయబడలా, మా అనిల్ ఖతం చేస్తాడు. పచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉంటే, 10కి 10 స్థానాలు వైసీపీ నెల్లూరు జిల్లాలో ఉంటే, అహంకారంతో, అధికార మదంతో, డబ్బు మదంతో, మిడిసిపాటుతో నెల్లూరు జిల్లాని సర్వనాశనం చేసేసి 3 జిల్లాలు దాటి పల్నాడుకు వచ్చాడు. కాబట్టి ఆ పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కూస్తో బతుకుంటే దాన్ని కూడా సర్వం సమాధి చేస్తాడు. తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రశాంతంగా ఉండండి. అనిల్ కుమార్ యాదవ్ పల్నాడుకు వచ్చి మీ నెత్తిన పాలు పోశాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు కొంత కష్టపడితే మీరు కష్టం లేకుండానే అనిల్ కుమార్ యాదవే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తాడు.